Andhra Pradesh సీఎం చంద్రబాబు నాయుడుకు లీగల్ షాక్ తగిలింది. కర్నూలు రేంజ్ లో విధులు నిర్వహిస్తున్న ci shankaraiah తనపై తప్పుడు ఆరోపణలు చేశారంటూ సీఎం చంద్రబాబుకు పరువు నష్ట నోటీసులు పంపించారు. ఒకటి పాయింట్ నాలుగు ఐదు కోట్ల పరిహారం చెల్లించాలని నోటీసులో పేర్కొన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ys vivekananda reddy హత్య కేసులో అప్పటి పులివెందుల సీఐగా శంకరయ్య విధులు నిర్వర్తించారు. ఈ కేసులో రక్తపు మరకలను చెరిపారని ఆరోపణలు చంద్రబాబు పలుమార్లు చేసిన విషయం తెలిసిందే. ఈ వ్యాఖ్యలు తన ప్రతిష్టను దెబ్బతీశాయని శంకరయ్య న్యాయవాది ద్వారా నోటీసులు పంపించారు. ఇక ఈ ఘటన రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఓ సీఐ నేరుగా సీఎంపై లీగల్ యాక్షన్ తీసుకోవడం విశేషంగా మారింది. ఇప్పుడు దీనిపై చంద్రబాబు ఎలా స్పందిస్తారో అన్నది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.